ధ్యాన యోగం - ధారణ మార్గం. ఆత్మకు పేరు ఆకారం లేదు. పవిత్రంగా ఒక్కటిగా ఉన్న ఎల్లప్పుడూ రెండవది లేని పరబ్రహ్మ అనే పేరు గుర్తు మాత్రమే. బ్రహ్మ రూపంలో సమస్త జగత్తు రూపంలో ప్రకాశించేది ఆత్మనే. విద్య, అవిద్య, భావం, అభావం, గురువు, శిష్యుడు అనే భేదాలతో ప్రకాశిస్తుంది. తత్వదర్శనంలో శుద్ధమైందిగా కనిపిస్తుంది. నిజంగా ఆత్మను పోల్చి చెప్పుటకు వేరే ఉదాహరణ లేదు. ఆత్మను తెలుసుకోవడం అసాధ్యం, అనుభవంలోనే ఉంటుంది. సూర్యుని వల్ల సకల ప్రపంచం ఏ విధంగా ప్రకాశిస్తుందో అదే విధంగా ఆత్మ ప్రకాశం వలన సూర్యునితో పాటు సమస్త జగత్తు తెలియబడుతుంది. సకల జీవులు అనుభవిస్తున్నాయి. మహాప్రకాశవంతమైన గొప్ప తేజస్సే ఆత్మ యొక్క ప్రధాన లక్షణం. ఆత్మధారణతో ధ్యానయోగంలో క్రమక్రమంగా ఆత్మదర్శనం లభిస్తుంది. అనుక్షణం ఆత్మను అన్వేషించుటకు ప్రయత్నించాలి. ఏమాత్రం తొందర పనికిరాదు. సాధనలన్నింటినీ తెలుసుకొని గందరగోళం కావద్దు. ఏ మార్గంలోనైనా చివరి సారాంశం ఇదియే. శ్రద్ధగా, ఓపికతో, పట్టుదలతో అనుభవజ్ఞులైన వారిచే తగు సలహాలు సూచనలను తీసుకుంటూ మధ్యలో స్వానుభవంతో వచ్చే సందేహాలను నివారించుకుంటూ సాధన వదలకుండా గమ్యం చేరు వరకు వదిలిపెట్టవద్దు. ఆధునిక ఆడంబరాలకు ఆకర్షణలకు లోను కాకుండా నిజాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. నిజాన్ని గట్టిగా నమ్మాలి. ఆందోళన అనవసరం. ఇంతవరకు తెలుసుకున్న జ్ఞానం సరిపోతుంది. తెలుసుకున్న వానిని అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. అనుభవంలోకి రాని ఎంత మంచి విషయాలైనా వృధానే, ప్రయోజనం ఎంత మాత్రం ఉండదు. నిజమైన విషయం మాత్రం మర్చిపోకుండా ఉండుటకు పదే పదే వింటూనే ఉండాలి, తెలుసుకుంటూనే ఉండాలి. శరీరం బయట ఆత్మను దర్శించే అవకాశం లేదు. శరీరం లోపల ఆత్మదర్శనం కోసం అణువణువు అనుక్షణం అన్వేషణ చేయడమే కర్తవ్యం. Dhyanaprastham.